హాయ్ అండి, welcome to my channel devotional world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మహాభారతం, భగవద్గీత, భాగవతం గురించి చెప్తాను. అంటే ఈ మూడు ఒకటేనా లేక వేరువేరా, అసలు దీన్ని రచించింది ఎవరు, ఈ గ్రంథాల యొక్క సారాంశం ఏమిటో మీకు చెప్తాను. ముందుగా మనం మహాభారతం గురించి మాట్లాడుకుందాం. ఈ మహాభారతంలో మొత్తం పద్దెనిమిది పర్వములతో కూడి లక్ష శ్లోకాలు ఉంటాయి. మహాభారతాన్ని బోధించింది వ్యాసుల వారైనా రచించింది మాత్రం గణపతి. ఇది దేవనగరి లిపి గల సంస్కృతం భాషలో రచించబడింది. ఈ మహాకావ్యాన్ని పద్నాలుగవ శతాబ్దంలో కవిత్రయముగా పేరు పొందిన నన్నయ్య, తిక్కన్న, ఎర్రనలు తెలుగులోకి అనువాదించారు. ఇప్పుడు మహాభారతం యొక్క సారాంశం ఏమిటో తెలుసుకుందాం. ఈ మహాభారతంలో అసలు మనం ఏంటి అనేది, ఏంటి స్టోరీ అనేది అంటే పాండవులు కౌరవుల మధ్య జరిగిన యుద్ధానికి కారణం ఏంటో చెప్తుంది. ధర్మ అధర్మాల గురించి చెప్తుంది. మనిషి జీవితంలో ధర్మం అనేది ఎంత ముఖ్యమైన అంశం మనం ఈ మహాభారతంలో చూడొచ్చు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎలా నిలబడాలో, మనం మన ధర్మాన్ని, మన కర్తవ్యాన్ని ఎలా పాటించాలో ఈ మహాభారతాన్ని చూసి మనం నేర్చుకోవచ్చు. మనిషి జీవితంలో ధర్మం, న్యాయం అనేవి ఎంత ముఖ్యమైన అంశం మనకి ఈ మహాభారతం చెప్తుంది. ఈ మహాభారతం మనిషి జీవితానికి ఒక అద్దం లాంటిది. మనకి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ధర్మాన్ని ఎలా పాటించాలో, అధర్మాన్ని ఎంచుకుంటే ఎటువంటి ఫలితం వస్తుందో మనం ఈ మహాభారతం చూసి నేర్చుకోవచ్చు. ఈ మహాభారతంలోని ఒక భాగమే భగవద్గీత కూడా. ఇప్పుడు భగవద్గీత గురించి తెలుసుకుందాం. దీన్ని వ్రాసింది వ్యాస మహర్షి, కానీ బోధించింది మాత్రం శ్రీకృష్ణుడు. దీన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి కురుక్షేత్ర సంగ్రామ యుద్ధంలో బోధించారు. ఈ భగవద్గీత మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాలతో కూడి ఉంటుంది. ఇప్పుడు దీని సారాంశం ఏమిటో తెలుసుకుందాం. మనిషి జీవితంలో ఎలా ఉండాలి, తన ధర్మాన్ని, తన కర్తవ్యాన్ని ఎలా నిలుపుకోవాలనేది మనం ఈ భగవద్గీతలో చూసి నేర్చుకోవచ్చు. కష్ట సమయంలోనూ మన కర్తవ్యాన్ని వదిలిపెట్టకుండా, ఫలితాలపై ఆశ లేకుండా కర్మను ఎలా పాటించాలి, ఆ పరమాత్మ జ్ఞానం, భక్తి ఇవి ఇవే మనిషికి విముక్తి అని తెలుసుకొని, పరమాత్మ జ్ఞానం, భక్తి ఇవే మనిషి విముక్తికి దారితీస్తాయని తెలుసుకోవడం, ఆత్మ శాశ్వతం, శరీరం తాత్కాలికమని తెలుసుకోవడం, కర్మయోగం, జ్ఞానయోగం, భక్తియోగం ఇవే మోక్షానికి దారి అని ఈ భగవద్గీత మనకి తెలియజేస్తుంది. ఇప్పుడు భాగవతం గురించి తెలుసుకుందాం. భాగవతం మహర్షి వ్యాసులు వారు రచించారు.
మొత్తం పన్నెండు స్కందాలు పద్దెనిమిది వేల శ్లోకాలతో కలిగి ఉంటుంది. ఈ భాగవతంలో శ్రీకృష్ణుని లీలల గురించి ఉంటాయి. అంటే ఆయన చిన్నప్పటి నుంచి ద్వారక వరకు, ఇంకా ఆయన ఇతర అవతారాల గురించి కూడా దీంట్లో ఉంటాయి. ఇంకా ఆయన మహాభక్తుల గురించి కూడా దీంట్లో ఉంటాయి. ప్రహ్లాదుడు, గజేంద్ర మోక్షము, ఇటువంటి కథలన్నీ దీంట్లో ఉంటాయి. ఇవే అండి ఈ మూడు పురాణాల మధ్య ఉన్న తేడాలు, అర్థాలు. మనం ఇంకో వీడియోలో భగవద్గీత శ్లోకాలు అనేవి చెప్పుకుందాము. రోజుకొక శ్లోకం కింద చెప్పుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.